పప్పికి నీళ్ళు తాపుతున్నావా? నీళ్ళు తాగురా పప్పి. ఆ కలర్ నీళ్ళు అయితే తాగేది చూడండి ఇక. నీళ్ళు దాహం వేసినట్టున్నాయి పప్పీకి వచ్చేసి. మేము కల్లాపికి నీళ్ళు కలిపినాము, ఆ నీళ్ళు వచ్చేసి తాగిందనమాట పప్పి. చంటి మళ్ళీ నీళ్ళు అయితే పెడుతున్నాడు, తాగట్లేదు ఇప్పుడు. హాయ్ చెప్పు చంటి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏంటి అంటే పండగ ఉందన్నమాట. మా ఊర్లో గౌరమ్మ పండగ అనేసి చేస్తారు. నోములు ఉంటాయన్నమాట. నోములు ఉండే వాళ్ళకి నోముకుంటారు, నోములు లేని వాళ్ళు మామూలుగా అయితే చేసేసుకొని పండగ జరుపుకుంటారు అనమాట. ఇంకా మాకు కూడా నోములు ఉన్నాయి, కానీ కాకపోతే నేనైతే నోముకోరానమాట. మా అత్త వాళ్ళు అయితే నోముకొస్తారు. ఇంకా మేమైతే పండగకి వంట అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే వంటకైతే పెట్టుకున్నాను ఒక సైడ్ వచ్చేసి. ఈసారి వచ్చేసి స్పెషల్గా అయితే ఏం చేసుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా మామయ్యకి కూడా ఇప్పుడిప్పుడే కొంచెం హెల్త్ అయితే బాగుపడుతుంది. ఇంకా అందుకే మామూలుగా అయితే జరుపుకుంటున్నాం అనమాట. కాకపోతే ఈ పల్లెటూరులో అంటే మా ఊర్లో స్పెషల్గా చెప్పాలంటే మా ఊర్లో గౌరమ్మ పండుగ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఆడపిల్లలు అందరూ వస్తారనమాట వాళ్ళ పుట్టిళ్ళకి, అంత మంచిగా జరుపుకుంటారు అనమాట ఊరు మొత్తము. ఇంకా మేము వచ్చేసి ఈసారి అంతగా ఏం లేదు, మామూలుగా అయితే జరుపుకుంటున్నాం అనమాట. లేకపోతే వారం ముందు నుంచే మా బట్టలు కొనడం కానీ పిండి వంటలు చేసుకోవడం కానీ స్టార్ట్ అయిపోతుండే. ఇంకా మాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా మామయ్యకి అన్నట్టు సింపుల్గానైతే చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా మా మామయ్యకి అయితే చెకప్ కోసం అయితే కర్నూలుకు వెళ్తున్నారనమాట మా ఆయన, అలాగే మా మామయ్య గారు అయితే వెళ్తున్నారు. ఇంకా అందుకే మేము సింపుల్గా చేసుకోవాలనేది అయితే సింపుల్గా చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా చెయ్యాలి అన్నట్టుగా ఇది కూడా జరుపుకుంటున్నాం, లేకపోతే ఇది కూడా చేసుకునే వాళ్ళం కాదు. పిల్లలు ఉన్నారు, అందరూ చేసుకుంటారు కదా, మేము చేసుకోకపోతే బాగుండదు అన్నట్టుగా ఒకే గ్లాసే కందిబ్యాలు అయితే తీసుకొని కుడుములు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నేను దీపావళికి వచ్చేసి సిటీస్లోనే ఎలా చేసుకుంటారు 3 రోజులు పండగ, అట్లా ఈ రోజు మా ఊర్లో గౌరమ్మ పండగ కూడా అలా జరుపుకుంటారు అనమాట. మామూలుగా దీపావళికి సిటీస్లో అయితే పిండి వంటలు అన్నీ ముందుగానే చేసేసుకుంటారు, సంక్రాంతికి కానీ దీపావళికి కానీ. అట్లా మా ఊర్లో వచ్చేసి గౌరమ్మకి అనమాట వారం ముందు నుంచే పిండి వంటలు చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మేము కూడా చేసుకునే వాళ్ళము, కాకపోతే ఇంక ఈసారి అయితే ఏం చేసుకోలేదు మా అత్త వాళ్ళు కానీ మేము కానీ, సింపుల్గానే చేసుకుంటా ఉన్నాం అనమాట.
అంటే నోములు ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నోముకొస్తారనమాట. కొంతమంది గారిగెలతో నోముకుంటారు, కొంతమంది కజ్జికాయలతో నోముకుంటారు, కొంతమంది కుడుములతో నోముకుంటారు అనమాట. వాళ్ళ ఆనవాయితీ బట్టి వాళ్ళు నోముకొస్తారు. మా ఇంట్లో ఎక్కువగా కజ్జికాయలతోనే నోముకొచ్చేవారు మా అత్త వాళ్ళు. ఇంక ఈసారి ఏం చేయలేదు, కుడుములు చేసేస్తారనమాట, వాటితోనే నోముకొస్తా ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి నానేం నోములు అయితే నోముకోవట్లేదు, అత్త వాళ్ళు చేస్తున్నారు కదా అన్నట్టుగా. కాకపోతే అమ్మవారికి అయితే గౌరమ్మకి అనమాట, గౌరమ్మ ఊర్లో కూర్చోబెట్టి ఉంటారు. అక్కడికి వెళ్ళి నైవేద్యం ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని వస్తాను నేను. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని 3 రోజులు బాగా జరుగుతుంది ఈ పండగ వచ్చేసి. ఇంకా నేను సింపుల్గా ఇలా అయితే చేసుకుంటున్నాను, నాతో పాటు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. పిల్లలు కూడా వెళ్తున్నారు కర్నూలుకి. మామయ్య మీరు కూడా రండి, ఇంట్లో ఉన్నారు కదా అనేసి అని పిలిచాడంట. కార్లో అయితే వెళ్తున్నారులేండి వాళ్ళు, అందుకనేసి పిల్లలు కూడా రెడీ అయిపోయారు వాళ్ళ తాతయ్య అంట కర్నూలుకి వెళ్ళడానికి. ఏం లేదు, ఈరోజు చెకప్ చేసుకొని మందులు తీసుకొని రావడమే. మొన్నే మేము వెళ్ళొచ్చాము ఆల్రెడీ, బాగుంది అని చెప్పారనమాట. ఇప్పుడు మందుల కోసం అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు అనేసి వాళ్ళ తాతయ్య అంటే పోతున్నారు అనమాట. వీడియో తీసుకోవడానికి కూడా ఎవ్వరు లేరు ఇంట్లోనే, నేనే అందుకే షూట్ చేసుకుంటున్నాను. వంట వీడియో అయితే ఏం చూపించట్లేదు. ఇంకా నేను సాయంత్రం వరకు అక్కడక్కడ క్లిప్లు అయితే తీస్తూ మీకైతే పెడుతూ ఉంటాను అనమాట, చూసేయండి. సైడ్ వచ్చేసి అన్నం అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. అలాగే ఒకే గ్లాసే కందిబ్యాలు చిన్న గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఎక్కువగా ఏం లేదు, పిల్లల కోసమే ఇది కూడా జరుపుకుంటున్నట్టు. ఈసారి అంతగా ఇంట్రెస్ట్ ఏం లేదు చేసుకోవాలన్నట్టుగా, ఇంకా అయినా పర్లేదు పిల్లలు ఉన్నారు కాబట్టి చేస్తూ ఉన్నాను అనమాట. ఒకే గ్లాసే కందిబ్యాలు తీసుకొని కుడుములు అయితే చేస్తాను నేను. ఇక్కడ కూడా ఒక సైడ్ అయితే నేను ఆల్రెడీ పెట్టేస్తాను అనమాట, మరుగుతున్నాయి నీళ్ళు కూడా వచ్చేసి. ఇంకా బ్యాళ్ళు కందిబ్యాళ్ళు అయితే వేసేసుకుంటాను నేను ఇప్పుడు ఇక్కడ. ఇంక ఇవి బాగా ఉడకగానే కొంచెం బెల్లం వేసి దింపేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే కుడుములు చేసుకోవచ్చు. ఇంకా అన్నం కూడా కొంచెం ఉడికితే ఇంకా చారు అలాగే వంకాయ చిత్రాన్నం కూడా చేస్తాను అనమాట నేను. ఇంకా పూజ అయితే చేయలేదు, వంట అయిపోగానే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా బయట కూడా కల్లాపి చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పి వచ్చి హ్యాపీగా మంచిగా పడుకున్నాడు, పడుకోయింది సారీ. ఇంకా నేను వచ్చేసి కొబ్బరికాయలు కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట. పిల్లలు తెచ్చి ఇచ్చి వెళ్ళారు, మళ్ళీ తర్వాత నాకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు కొబ్బరికాయలు అన్నీ కావాల్సినవన్నీ నాకు తెచ్చి ఇచ్చేసి వాళ్ళైతే వెళ్ళారనమాట. వీడియో షూట్ చేయడానికి కూడా ఎవ్వరు లేరు, అందుకే నేనే వీలైనంత వరకు ట్రై చేస్తాను వీడియో పెట్టడానికి. ఇంకా సాయంత్రం కల్లా వచ్చేస్తారు. పిల్లలకి ఒక్కటే బట్టలు తీసుకుంటా ఉన్నాం అనమాట ఈసారి వచ్చేసి. వంట అయితే అంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కుడుములు కూడా చేసేసుకున్నాను. కొంచెం పిండి అయితే ఎక్కువ ఉంటే పూరీలు అయితే ఒత్తేసుకున్నాను అనమాట. అట్లాగే ఇంకా అన్నీ చేసేసి రెడీ పెట్టుకున్నాను, కానీ ఎవ్వరు లేరు ఇంట్లోన.
ఇంకా రాలేరనమాట. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను, గుడికి కూడా వెళ్ళొచ్చేసాము. ఇంకా పూజ అయితే అయ్యింది. ఇంకా వంట అంతా అయిపోయింది, పూజ అయితే అయ్యింది, గుడికి కూడా వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా భోజనం అయితే చేయాలి, ఎవ్వరు లేరు ఇంట్లోన, పండగ చేశాను నేను. ఇంకా అందరూ కర్నూలుకు వెళ్ళారు కదా పిల్లలు, మా ఆయన వచ్చేసరికి సాయంత్రం అవుతుందేమో బహుశా. ఇంకా నేనైతే చేసేసుకున్నాను. పొద్దున్న నుంచి నేను కూడా ఏం తినలేను. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయితే అయ్యింది. ఇంకా నేనైతే భోజనం అయితే చేసేస్తాను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా ఇప్పుడు వచ్చేసి సాయంత్రం అయితే అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే గౌరమ్మకైతే వెళ్ళడానికి రెడీ అయితే అయిపోయాను. పిల్లలు కూడా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా చంటి వచ్చేసి పూజ అయితే చేస్తున్నాడు, సాయంత్రం దీపం వేస్తున్నాడు. ఇంకా నేను కూడా వచ్చేసి ఇంకా ప్లేట్ అయితే సర్దుకొని నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. గౌరమ్మకైతే వెళ్ళాలి. ఇంకా నేను వచ్చేసి ఇలా రెడీ అయిపోయాను అనమాట చక్కగా. ఇంకా ఇప్పుడైతే గౌరమ్మకైతే వెళ్ళిపోతాం. ఇంకా మేము వచ్చేసి చింటూ వచ్చేసి బ్లాక్ తీసుకున్నాడు డ్రెస్సు, కోట్ మోడల్లో తీసుకున్నాడు, వాడే సెలెక్ట్ చేసుకున్నాడంట బ్లాక్ కావాలనేసి.
Hi friends.
చంటి నువ్వు తిరుగు. చంటి వచ్చేసి స్కైట్ బ్లూ కలర్, ఇది కూడా బాగుంది డ్రెస్సు. హాయ్ చెప్పు.
Hi friends.
ఇంకా చీర వచ్చేసి నేనేం కూడా కొత్తదేం కొనుక్కోలేదు ఫ్రెండ్స్. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే అమ్మవారికి అయితే కట్టాను అనమాట ఈ చీర. ఇంకా అదే నేను జాకెట్ అయితే కుట్టించుకున్నాను అనమాట. నేనైతే ఏం తీసుకోలేదు ఈసారి, పిల్లలు కొట్టి తీసుకొచ్చామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక నేనైతే రెడీ అయిపోయానని చెప్పాను కదా మీకు. ఇంకా గుడికి అయితే బయలుదేరుతా ఉన్నాను అనమాట. ఇంకా మా వీధిలో ఉండేవాళ్ళు మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం కలిసే వెళ్తాము, అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళే లేండి. ఇంకా ప్రతి సంవత్సరం మేము అందరం కలిసే వెళ్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా కలిసే వచ్చామన్నమాట. గుడి దగ్గరకు కూడా వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా, వీధి దగ్గర నుంచి గుడి లోపల వరకు డెకరేట్ చేశారనమాట లైట్స్తో. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా రష్గా ఉంది, అసలు నిలబడ్డానికి కూడా ప్లేస్ లేదు. కాకపోతే మేము ముందుగానే వెళ్ళాము ఈసారి, ఇంకా ఎక్కువసేపు నిలబడలేదనమాట. మేము ఇంకా గుడి లోపలికి వెళ్ళి అమ్మకి హారతి ఇచ్చి వచ్చేసరికి లైన్ వచ్చేసి బయటి వరకు అయితే వెళ్ళింది. ఇంకా వాళ్ళకి ఎంతసేపు పట్టిందో ఏమో పాపము. ఇంకా మేము కొద్దిసేపు అయితే నిలబడి ఇంకా అమ్మకైతే హారతి ఇచ్చేసి మంచిగా పూజ అయితే చేసుకొని అమ్మని మంచిగా దర్శనం అయితే చేసుకొని బయటికి వచ్చామన్నమాట అట్లాగా. ఇంకా ఈ వీడియో వచ్చేసి చింటూ తీశాడు, నాకు తెలియకుండా చిన్న చిన్న క్లిప్లు అక్కడక్కడ తీశాడు. పాపం చాలా మంచి పని చేశాడు అనిపించింది నాకు. నేను మీకు కూడా చూపించుకోగలుగుతున్నాను అనమాట. ఈ విధంగా కొంచెం షేక్ చేస్తున్నాడు వీడియో, వాడు తీశాడు కదా అంత రష్లోన, ఏమనుకోకండి. ఇంకా పిల్లలు తీశారు కాబట్టి అంత మాత్రమే తీశాడు. ఇంకా నేను అవి మంచిగా తీసావరా అని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక గుడికి అయితే వెళ్ళొచ్చేసాను నేనైతే. ఇంకా పిల్లలు వచ్చేసి బాణాలు అయితే ఇడుస్తున్నారు బయట వచ్చేసి. గుడికి కూడా వెళ్ళి వచ్చాము. ఇంకా దీపాలు అయితే వాకిలికి అయితే పెడతా ఉన్నాను. పప్పి
బాణాలు ఇడుస్తున్నాడు చింటూ. చింటూ.
మరి లేకుంటే తెచ్చుకుంటుంటే.
నువ్వు ఇడ్చిపోండి.
ఏ వెళ్ళు, నువ్వు అప్పుడే ఇడిచావు కదా.
నాకు ఇవ్వండి, నాకు అవి ఇవ్వండి, నేను ఇడుస్తా. కాదు అవిగా.
ఇప్పుడు ఎట్లా వస్తారు కదా వెనక్కి?
రెండు అంటించుకోవాలి అంటే ఇంకోటి అంటించుకోవాలి.
గౌరమ్మ పండుగ.
ఏ రాచండి, జల్దీ రా, జల్దీ రా, జల్దీ. ఆడు చూడండి అందరూ.
హ్యాపీ గౌరమ్మ.
గాలి తెచ్చింటే వీళ్ళు పూల బాణాలు బాగుంటుండే.
కళ్ళ పడుతుంది, కళ్ళ
చేతితో ఇడిసచ్చండి, ఆడు పెట్టి ఇడ్సు కింద.
మంద్ర కళ్ళకి.
పే ఏమది అల్లరి? ఫ్రెండ్స్, పప్పి అయితే దేవునికి నైవేద్యం పెట్టినాం కుడుములు, వాటి కోసం అయితే వెయిట్ చేస్తుంది ఇక. పప్పి, నీకు పొద్దున్నే పెడితే, మధ్యాహ్నం పెడితే, సాయంత్రం వేస్తుంది, ఇంకెన్నిసార్లు వేయాలా? కుడుములు స్వీట్ అంటే చచ్చిపోతుంది చూడండి పప్పి. చూడుగా కోపం పడుతుంది చూడండి ఆ పిల్లలు పట్టుకుంటుంటే. ఏయ్ పప్పే, చూడండి దేవుని రూమ్ దగ్గరే ఉంది ఈరోజు పొద్దున్న నుంచి ఆ కుడుముల కోసము. ఇప్పుడు తీసి పెట్టినాను, అయినా కూడా వదలట్లేదు చూడండి. ఇంకా అయిపోయినాయాడా? మళ్ళీ వచ్చింది చూడు ఇట్లా. ఏ పప్పి, వేస్తువా? ఏ అట్లా పాడేయకూడదు, కింద పెడతల్లా. ఇంకా మా గౌరమ్మ పండగ అయితే మేము ఇలా అయితే జరుపుకున్నాం అనమాట సింపుల్గా. ఇంకా భోజనం కూడా చేసేసాము. ఇప్పుడు నైట్ అయిపోయింది అనమాట. ఇంకా తిని అందరైతే పడుకున్నారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్, గుడ్ నైట్.